అభ్యర్థుల సంఖ్యలో తేడాలు.
ఎస్, అభ్యర్థుల సంఖ్య ఇప్పుడు పెరుగుడు తగ్గుడు ఉంటుంది. ఎగ్జామ్ రాసినప్పుడు ఇదే సేమ్ ఎట్లుందంటే ఎలక్షన్లప్పుడు అది ఓటింగ్ అయిపోయిన తర్వాత ఒక లెక్క, తర్వాత తెల్లారినాక ఇంకో లెక్క, లెక్క అయిపోయింది. ఇప్పుడు అంత కథ అంతా
అవు, అభ్యర్థుల సంఖ్యలో తేడాలు.
తేడా ఎట్లా వస్తాయి తేడాలు?
తేడాలు ఏంటి తేడాలు? మొదటనేమో ఏం చెప్పారు టీజీపీఎస్సీ వాళ్ళు అంటే, మొదట
మొదట లెక్క ఉంటే తర్వాత లెక్క.
21,075 మంది పరీక్షలు రాసిరని చెప్పింది.
పరీక్ష
ఏది మెయిన్స్.
ఎస్
తర్వాత మళ్ళా రెండోసారి ఏమన్నది,
ఇష్టం వచ్చినట్టుగా మారుతాం. అయ్యే జాగీర్ అట్లా ఇచ్చుకుంటందుకు ఉద్యోగాలు.
పరీక్షలు రాసింది 21,075 మంది కాదు, 21,085 మంది అని చెప్పింది. మళ్ళా ఈ 10 మంది ఆడికెళ్ళి వచ్చిర్రు.
ఈ 10 మంది ఎడికెళ్ళి వచ్చిండ్రు లంగా కథలు కాకపోతే
ఇక ఇది ఎట్లా అయిపోయింది?
తొక్కాల కొడుకులు ఒక్కొక్కరు నిజంగా ఎటువంటి వాళ్ళని
దీని మీద స్పష్టత లేదు.
వేస్ట్ ఫెలోస్ని.
ఇక్కడ టీజీ
జీవితంలో ధర వస్తుంది దీనికోసం
10 తేడా, 10 మంది తేడా. ఈ 10 మంది ఆడంగా వచ్చిర్రు కొత్తగా, పరీక్షలు రాయకుంటే ఎట్లా యాడ్ అయ్యారు ఇండ్లకి అనేది ఒకటి. ఇక రెండోది పాయింట్ నెంబర్ 2 ప్రిలిమ్స్ మెయిన్స్కి వేర్వేరు హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చారు.
చూసుకో. ఇక ప్రిలిమ్స్ హాల్ టికెట్ వేరే నెంబర్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ హాల్ టికెట్ వేరే నెంబర్ ఉంటుంది. ఏమన్నా ఉంది ఇదివరకు ఉందా గతంలో ఎప్పుడన్నా ఈ లంగా కథలు కాకపోతే? మనం అప్పుడే అంటున్నాం అసలు యాక్చువల్గా, అరే ఇదేదో మొత్తం మోసం ఉన్నది, ప్రిలిమ్స్ వేరే తర్వాత మెయిన్స్ వేరే ఇస్తున్నారని. ఓ త్వర ఆగ మేఘాల మీద ఇక పెట్టాలా పెట్టాలా పీకేసి పడేసినట్టుగా ఇప్పుడు ఎందుకు ఏం పీకి గడ్డి వచ్చిందా? రిజల్ట్ వచ్చిందా?
Prelims mains hall ticket numbers వేరు వేరు ఉండడం వల్ల క్యాండిడేట్ని ట్రాక్ చేయలేకపోయింది. దీని ద్వారా ఏందనుకున్నా అంటే ఇది అప్పర్ క్యాస్ట్ ఏం చేసిందంటే, అప్పర్ క్యాస్ట్ అగ్రకులంలో ఏం చేసిందంటే ఈ కన్ఫ్యూజన్ చేసి ఇందులోకేం మన పోరగాళ్ళకు ఉద్యోగాలు తీసుకొచ్చి రేపు ఆ పోరగాళ్ళే ఐఏఎస్ ఐపీఎస్లు అయి మన వర్గాలకు సేవ చేస్తారు, మనం చెప్పినట్టు పనులు అయితే అనేది వాళ్ళ ఉపాయం అన్నట్టు.
దీంట్లో ఒక మొత్తం మోసం ఇదంతా గుంజి పడేస్తే కథం అయిపోతుంది. చూసుకో.
ఇగో గింత లంగ కథలు వీళ్ళ దగ్గర.